Good afternoon, children. Uh, you all know in mathematics, division. Those are all important. So, we have single digit number, two digit number, three digit number. Dandu Ramesh, head master, M P P S N Kethala, Mohanpet mandal, Vikarabad district. మరి నేను ఒక ప్రభుత్వ ఉపాధ్యాయునిగా మా ఇద్దరు పిల్లలని కూడా నా ప్రభుత్వ పాఠశాలల్లోనే జాయిన్ చేయడం జరిగింది. కావున ప్రతి ఒక్కరు కూడా మనం ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవాలంటే మన పిల్లలను ముందు జాయిన్ చేయాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి ప్రభుత్వ విద్యా విధానం అనేది చాలా చక్కగా ఉంది. ఎందుకంటే మంచి నిష్ణాతులైనటువంటి ఉపాధ్యాయులు ప్రభుత్వ పాఠశాలలో ఉంటారు. కావున మరి విద్యా విధానం అనేది చాలా చక్కగా ఉంటుంది. మరి మనము ప్రజెంట్ చూస్తూ ఉంటే అందరూ కూడా ప్రైవేట్ వైపు మొగ్గు చూపడానికి కారణం ఏంటంటే ప్రభుత్వ పాఠశాలలో చేసేవన్నీ అడ్వర్టైజ్ చేసుకోలేకపోతున్నాం. అంటే మనం ఎంతో చేస్తున్నాం కానీ మనం చేసేది బహిర్గతం చేసుకోలేకపోతున్నాం. ప్రైవేట్ వాళ్ళేమో అడ్వర్టైజ్ చేసుకుంటున్నారు. కావున దీనివల్ల అందరూ కూడా ప్రైవేట్ పాఠశాలల వైపు వెళ్ళడం జరుగుతుంది. మరి మన పాఠశాలలో, ప్రభుత్వ పాఠశాలలలో వెల్ క్వాలిఫైడ్ టీచర్స్ ఉంటున్నారు, అన్ని వసతులు ఉంటున్నాయి, ఉచిత పుస్ పాఠ్య పుస్తకాలు ఉంటున్నాయి, ఉచిత నోట్ పుస్తకాలు, మధ్యాహ్న భోజనం, ఆటలు పాటలు అన్నీ ఉంటున్నాయి. కాబట్టి ఇంత చక్కటి వాతావరణం, మంచి ప్లే గ్రౌండ్ అన్నీ ఉన్నా కూడా అలా వెళ్ళడానికి కారణాలు ఏంటంటే మరి మనం అడ్వర్టైజ్ చేసుకోలేకపోతున్నాం, మనం చెప్పుకోలేకపోతున్నాం. అంటే మనం సోషల్ మీడియాను కూడా వాడుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. సమాజంలో మార్పు తేవాల్సిన అవసరం ఉంది. గ్రామంలో ఉన్న అందరితో కూడా కలిసిపోయి మరి మనం చేస్తున్నటువంటివి బయట చెప్పుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. మరి నిజంగా గత సంవత్సరం నుండి ఎఫ్ఎల్ఎన్ అనేది కొత్తగా ఇంట్రడ్యూస్ చేయడం జరిగింది. ఎఫ్ఎల్ఎన్ అంటే ఫండమెంటల్ లిటరసీ అండ్ న్యూమరసీ, అంటే కనీస అభ్యసన సామర్థ్యాలు. అంటే తెలుగులో అయితే చదవడం, రాయడం రావడం, ఇంగ్లీష్లో కూడా చదవడం, రాయడం రావడం, గణితంలో అయితే చతుర్వేద ప్రక్రియలు రావడం. అంటే దీనివల్ల గత సంవత్సరం విద్యార్థుల యొక్క హాజరు శాతం కానీ, అలాగే అక్షరాస్యత చదివిన విద్యార్థుల యొక్క శాతం కానీ చాలా పెరగడం జరిగింది అన్నమాట. అంటే ఎఫ్ఎల్ఎన్ అనేది చాలా యూజ్ అవుతుంది ప్రభుత్వ పాఠశాలలు. కాబట్టి మన ప్రభుత్వ పాఠశాలను కాపాడుకోవాల్సిన అవసరం మన మీద ఉంది. కాబట్టి మన పాఠశాలను మనం అడ్వర్టైజ్ చేసుకుంటూ మనం అందరం కూడా కలిసికట్టుగా చేసి మన ప్రభుత్వ పాఠశాలలను మంచి ఉన్నత శిఖరాలకు తీసుకుపోతామని ఆశిస్తూ ముగిస్తున్నాను.